Hello friends, welcome back to Prashu143. And present వచ్చేసి ఖైరతాబాద్ బడా గణేష్ దగ్గరకు వచ్చేసిన. అండ్ అందరికీ జై శ్రీ గణేష. అండ్ ఇంకా మన ఫెస్టివల్ వచ్చేసి 65 డేస్ మాత్రమే ఉంది. అండ్ మనకు మార్నింగ్ అప్డేట్ ఇవ్వడానికి అయితే మన గణేష్ దగ్గరకు వచ్చేసిన. అండ్ నిన్న ఈవినింగ్ అప్డేట్ లో మనకి ఒక బేస్ వర్క్ గురించి చేసిన లెఫ్ట్ సైడ్ మండపంలో. అండ్ మార్నింగ్ కి ఇంకొక బేస్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసిన. అండ్ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కర్రలకు మన షెడ్కి సంబంధించిన వర్క్ కూడా నడుస్తుంది, అది కూడా కంప్లీట్ గా చూడండి, స్కిప్ చేయకండి, ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అండ్ కవన్ వచ్చేసి నేను వీడియోలో మాట్లాడుతాను. యా ఫ్రెండ్స్, అందరికీ జై Shri Ganesh and very good morning. And time వచ్చేసి ఆల్మోస్ట్ ఇప్పుడు 7 అవుతుంది. అండ్ మార్నింగ్ అయితే వచ్చేసిన మంచి అప్డేట్ అయితే ఉంది. అండ్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అది నేను కూడా షాక్ అయిపోయినా చూడంగానే. అండ్ చూస్తారు కదా, ఇక్కడ మనకి మార్నింగ్ బేస్ వర్క్ అనేది కంప్లీట్ చేసారు. ఇక్కడ మనకి నిన్న ఫస్ట్ బేస్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ లోపు కంప్లీట్ చేసేసారు. అండ్ నైట్ ఇది పక్కకి నుంచోబెట్టిన తర్వాత, నైట్ అప్డేట్లో మీరు చూసారు కదా, ఈవినింగ్ అప్డేట్లో ఇది పక్కకి నుంచోబెట్టిన తర్వాత నైట్ వచ్చేసి ఈ వర్క్ అయితే కంప్లీట్ చేసారు. ఇంకో బేస్ సంబంధించిన వర్క్ అయితే కంప్లీట్ చేసారు. అంటే ఇప్పుడు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మండపంకి సంబంధించిన బేస్ వర్క్స్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈరోజు ఈవినింగ్ లోపు సేమ్ ఈ బేస్ వర్క్ అయితే ఏ విధంగా కంప్లీట్ అయిందో అదే విధంగా దీనికి కూడా సేమ్ వెల్డింగ్ సైజ్ వచ్చేసి అండ్ చూసుకోవచ్చు దీనికి ఎన్ని ఎన్ని రకాలుగా వెల్డింగ్ వర్క్ జరిగిందో అండ్ ఎంతగానో వెల్డింగ్ వర్క్ చేసారో. అండ్ మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకొని నీట్గా కట్ చేసుకొని దానికి తగ్గట్టు వాళ్ళు అండ్ ఏం మిస్టేక్ జరగకుండా నీట్గా వర్క్ అయితే చేస్తారు. వెల్డింగ్ వర్క్ చాలా ఇంపార్టెంట్ వర్క్స్. అండ్ ఇంకా మైనర్ మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ గ్యాప్ వదిలే చూసిరా, అంటే ఇంకా వర్క్ అయితే నడుస్తుంది దాని మీద. అండ్ ఈ రోజు దీని మీద నడుస్తుంది. ఈ రోజు ఈవినింగ్ లోపు ఇది కూడా సేమ్ అట్లే కంప్లీట్ అవుతుంది. అండ్ రెండు ఒకటేసారి వర్క్ అయితే నడుస్తున్నాయి, రెండు బేస్లకు సంబంధించింది. అండ్ ఇదైతే నెక్స్ట్ లెవెల్ అప్డేట్. నేను షాక్ అయిపోయినా. నేను ఏమనుకున్నా అంటే ఇది నుంచో పెడుతున్నారు కదా, వినాయకునికి సంబంధించిన బాడీ పార్ట్స్ తయారు చేస్తారేమో అని అనుకుంటే, కాకపోతే బేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. సర్ప్రైజ్లీ బేస్ వర్కే కంప్లీట్ చేసేసారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు పైన షెడ్ వర్క్ కూడా నడుస్తుంది. మనకు రైట్ సైడ్ మండపంకి సంబంధించిన షెడ్ వర్క్ కూడా చూసుకోవచ్చు. ఆల్రెడీ నైట్ నుంచే చేస్తారు నైట్ వర్కర్స్. మన సెకండ్ షిఫ్ట్లో చేసే వాళ్ళు అన్న వాళ్ళు నైట్ నుంచే వర్క్ అయితే చేస్తారు. మొత్తం డబల్ డబల్ స్టిక్స్ వేసి సపోర్టింగ్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అది మన షెడ్ వచ్చేసి అది ఎంత గాలి వచ్చినా కానీ ఎంత వాన కొట్టినా కానీ ఏం అవ్వకూడదు. అండ్ గణేషునికి కరెక్ట్ ప్రొటెక్షన్ అనేది ఉండాలి కాబట్టి చాలా బందోబస్తుగా కేర్ఫుల్గా మనకి మేకులతోనైతే మొత్తం షెడ్ని తయారు చేసేస్తారు. మేకులు కొడుతున్నారు. దారాలు అయితే యూస్ చేయరు, ఎందుకంటే దారంకి ఇంత పెద్ద షెడ్ అంటే ఆ దొడ్డు కర్రలు అనేది సపోర్ట్ ఇవ్వదు, జారిపోతాయి. ఇవి కరెక్ట్గా ఉండదు, తెగిపోవడం కానీ జారిపోవడం కానీ షెడ్ అటు ఇటు అవ్వడం కానీ అవుతుంది. అదే ఇప్పుడు మేకులతోనంటే అది స్టిఫ్గా అట్లనే ఉండిపోతుంది, స్ట్రాంగ్గా సపోర్ట్ ఇస్తారు, డబల్ డబల్ సేఫ్టీగా కొట్టేస్తారు. అండ్ ఇప్పుడు ప్రస్తుతం చూసుకోవచ్చు మనకు రైట్ సైడ్ మండపానికి సంబంధించిన వర్క్ అయితే నడుస్తుంది. షెడ్ అది ఆల్మోస్ట్ ఇంకొక 2 స్టెప్స్ వచ్చేస్తుంది. ఆ 2 స్టెప్స్ రాగానే ఈ కర్రలు అయితే ఏవైతే ఉన్నాయో, ఈ దొడ్డు కర్రలు ఉన్నాయి కదా, ఇవి మనకి హాఫ్ మాత్రమే, అంటే 2 సెట్లు మాత్రమే నుంచోబెట్టారు. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకు ఆల్మోస్ట్ టాప్ వరకు నుంచోబెట్టాలి. అండ్ మాక్సిమం వెల్డింగ్ అన్న వాళ్ళు బేస్ వర్క్ కంప్లీట్ చేస్తారు, అండ్ షెడ్కి సంబంధించిన వాళ్ళు ఇది కంప్లీట్ చేస్తారు. ఈరోజు ఈ క్లియర్గా కర్రలు ఇక్కడ కూడా అక్కడ పైన వరకు 3 స్టెప్స్ వచ్చేసిన తర్వాత పైన 3 స్టెప్స్ అడ్డం కర్రలు కొట్టిన తర్వాత మాక్సిమం దీని మీద వర్క్ చేస్తారు. అండ్ ఈ దొడ్డు కర్రలు అయితే ఇంకో ఉన్నాయి మనకు అక్కడ సైడ్ అయితే పెట్టిరు, అక్కడ ఉన్నాయి. ఆ కర్రల్ని మనకి ఇంకా పైకి లేపాలి, షెడ్ ఇంకా హైట్ వస్తుంది. అండ్ ఇప్పుడు ప్రస్తుతం ఇదైతే సగం వరకే చేసిరు, కానీ కంప్లీట్గా లెఫ్ట్ సైడ్కి సంబంధించిన మండపం వరకు అండ్ రైట్ సైడ్కి సంబంధించిన మండపం వరకు అయితే కంప్లీటెడ్ అనుకోవచ్చు. అండ్ షెడ్లు చిన్నగా ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ 30 to 40 feets వరకు ఉంటాయి షెడ్స్. అండ్ ఈ షెడ్ వచ్చేసి మనకు మెయిన్గా పెద్ద షెడ్ వినాయకునికి ఆల్మోస్ట్ 69 ఫీట్ అంటే మనకు 74 నుంచి 75 ఫీట్ వరకు అయితే మనకు షెడ్ ఉంటుంది. అండ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కూడా, చాలా గట్టిగా తయారు చేస్తారు. అసలు ఇంత కూడా ఏమో 2 months almost 2 to 3 months నిమజ్జనం అయ్యే వరకు మనకి చాలా కేర్ఫుల్గా ఉండాలి, చాలా నీట్గా ఉండాలి. అండ్ ముందు ముందు మనకు వర్షాలు ఇంకా ఎక్కువ పడతాయి, వర్షాకాలం వచ్చేది, అండ్ చాలా గాలులు కూడా వస్తాయి కాబట్టి ముందు జాగ్రత్తలు తీసుకొని చాలా కేర్ఫుల్గా కట్టడం అయితే జరుగుతుంది. అండ్ ప్రస్తుతం అయితే ఇక్కడ రైట్ సైడ్లో అయితే జరుగుతుంది. రైట్ సైడ్ మనకు వినాయకుడి షెడ్కి సంబంధించిన సైడ్ చూసురుగా కట్టెలు మేకలు అయితే కొట్టేస్తారు అవి. యా, ఇక్కడ మన బేసిక్ సంబంధించింది మీరు చూస్తే ఇక్కడ సేమ్ ఈ మెజర్మెంట్స్ అనేది వాళ్ళు ఎట్లా తీసుకుంటారు, సైజ్ పోకుండా కరెక్ట్గా అదే సైజ్కి కన్ఫ్యూజ్ కాకుండా అని ఇక్కడ చూస్తారు కదా. మొత్తం నీట్గా మెజర్మెంట్స్ తీసుకొని వాళ్ళు టేప్తోని కొలతలు తీసుకొని ఏదైతే ఉంటుందో చాక్ పీస్తోని మొత్తం గీతలు మార్క్స్ అయితే పెట్టుకుంటారు. మార్క్స్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా వాళ్ళకి కావాల్సినంత కట్ చేసుకుంటారు ఐరన్ని. ప్రతిదానికైతే మార్క్స్ అయితే పెట్టేసారు ఆల్రెడీ, చూసారు కదా, చాక్ పీస్తో మీకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా. ఆ విధంగా మనకు మార్క్స్ అయితే ఉంటాయి. అండ్ రాడ్లను అయితే జరుపుకుంటారు. మెయిన్ రాడ్లు ఇక్కడ సైడ్ పెట్టేస్తారు. అప్పటి నుంచి అవి తీసి మనకు చాలా వర్క్ ఉంటుంది. ఆ మెయిన్ రాడ్లతో అయితే చాలా ఇంపార్టెంట్ కూడా మనకి రాడ్స్. అండ్ ప్రతి దాన్ని ఏ దాన్ని కూడా వేస్ట్ అయితే చేయరు, వేస్ట్ కానివ్వరు. ప్రతి చిన్న ముక్కను కూడా మనకి వెల్డింగ్ వర్క్ లో అయితే వాడడం జరుగుతుంది. కంపల్సరీ ప్రతి చిన్న ముక్కని వెల్డింగ్ వర్క్ లో వాడతారు. అండ్ ఇది షిఫ్ట్ చేసుకుంటున్నారు, ఇక్కడ సైడ్ పెట్టేస్తున్నారు. ఇంకా ఇక్కడ పెడుతున్నారు అప్పటి నుంచి ఆ రాడ్లు అనేది. ఎందుకంటే ఆ రాడ్లన్నీ ఇట్లా సైడ్లకు ప్లేస్ చేసుకొని ఆ బేస్ ఈ రెండిట్లో ఏదో ఒక బేస్ వచ్చేసి మనకు రైట్ సైడ్ లో షిఫ్ట్ అయిపోతుంది. రైట్ సైడ్ మండపంకి అయితే మనకు సంబంధించింది షిఫ్ట్ చేసేస్తారు. అది కూడా చాలా వెయిట్ ఉంటది, చాలా కేర్ఫుల్ గా ఉండాలి. అది తీసి ఇక్కడ అయితే కింద పెట్టేస్తారు, అన్ని షఫిల్ చేసేసుకుంటారు. అక్కడ ఉన్న ఏదైతే రాడ్స్ ఉన్నాయో ఆ రాడ్స్ అన్నిటిని తీసుకొని వచ్చేసి ఇక్కడైతే పెట్టేసుకుంటారు మొత్తము. యా ఫ్రెండ్స్, చూసారు కదా వర్క్. ఆల్మోస్ట్ మనకు ఒక 5 ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టినంత వర్క్ జరుగుతుంది ఇక్కడ. 2 to 3 months 100 days work ఉంటుంది మనకి. కాకపోతే లాస్ట్ ఇయర్ నుంచి మనకు ఒక 20 డేస్ 18 డేస్ లేట్గానే స్టార్ట్ అవుతుంది వర్క్. బట్ ఇంకా మన వర్క్ మనకు వినాయక చవితి వచ్చేసి 65 డేస్ మాత్రమే ఉంది మన ఫెస్టివల్. అండ్ మనకు వర్క్ అయితే స్పీడప్ అయింది ఇంకా. అండ్ షెడ్ వర్క్ ఆల్మోస్ట్ ఈరోజు ఈవినింగ్ లోపు మంచి అప్డేట్ కూడా ఉంటుంది మీకు, ఎందుకంటే స్టార్ట్ చేసేసారు. అండ్ ఇక్కడ సైడ్ కూడా కంప్లీట్ ఆల్మోస్ట్ రైట్ మండపము అండ్ లెఫ్ట్ మండపం అయితే కంప్లీట్ గా చేసేసారు. అండ్ ఈవినింగ్ లోపు ఏం అప్డేట్ ఉంటుంది షెడ్కి సంబంధించింది అనేది అప్పుడైతే చెప్పేస్తా. అండ్ ప్రస్తుతం ఇప్పుడు రైట్ సైడ్ లో మేకలు అయితే కొట్టేస్తారు. అండ్ క్లియర్ చూస్తారు కదా, 1 2 3 4 4 members, 4 to 5 members అయితే వర్క్ చేస్తారు ఇప్పుడు పైన. అండ్ ఇక్కడ వెల్డింగ్ అన్న వాళ్ళు అవి షిఫ్ట్ చేసేసుకుంటారు. అండ్ బేస్ వర్క్ అయితే అయిపోయింది కదా, రెండు బేస్ వర్క్లు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. రెండు బేసెస్ అయితే ధనాధన్ కంప్లీట్ చేసేసారు. అండ్ దానికి ఇంకా చాలా వర్క్ ఉంది. సేమ్ యాజ్ ఇది ఇట్లా కావాలి, ఆ బేస్ వర్క్ వచ్చేసి మనకి ఈ విధంగా తయారు కావాలి మొత్తము. ఏదైతే వెల్డింగ్ వర్క్ ఇట్లా చేసిరో ఈ వెల్డింగ్ వర్క్ లెక్క యాస్టీస్ కావాలి కాబట్టి మనకు ఆల్మోస్ట్ ఇంకా టైం పడుతుంది. ఈరోజు ఈవినింగ్ లోపు అదైతే కంప్లీట్ అయిపోతుంది. అది కంప్లీట్ అయిపోతే మనకు ఈ ఏదైతే ఉందో బేస్ ఇది తీసుకెళ్ళి మనకు అక్కడ సైడ్ రైట్ మండపంలో అయితే పెట్టేసుకుంటారు, దాని మీద వర్క్ అయితే చేస్తారు. అండ్ ఈ రెండు సెట్ అయిపోయిన తర్వాత ఇక్కడ సైడ్ ఏదో ఈ బేస్ ఉందో సేమ్ ఇలాగే నుంచోబెట్టుకొని మనకు వినాయకుడికి సంబంధించిన వర్క్స్ ఏమైతే ఉంటాయో ఆ వర్క్స్ అనేది చేస్తారు. మనకు బాడీ పార్ట్స్ కానీ, ఆ జాలి వర్క్స్ కానీ, మెజర్మెంట్స్ కానీ ఆ ప్లేస్ లో అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్లేస్ లో జస్ట్ కటింగ్ వర్క్ అయితే చేస్తారు కానీ ఇక్కడ బాడీ పార్ట్స్ అనేది చేయలేము, ఎందుకంటే జామ్ అయిపోతుంది మొత్తం. అందుకని ఇక్కడ షెడ్ లో అన్నా లేకపోతే అక్కడ షెడ్ లో అయినా సరే చేస్తారు. లాస్ట్ ఇయర్ అయితే మనకి ఇక్కడ షెడ్ లో బాడీ వర్క్స్ అయితే చేసారు మొత్తం. బాడీ పార్ట్స్ కానీ, ఫేస్ వర్క్ కానీ, బొజ్జ వర్క్ కానీ, లెగ్స్ కానీ సపరేట్ సపరేట్ గా ముందు మెజర్మెంట్స్ తీసుకొని ప్రిపేర్ చేసి పెట్టేసుకొని ఆల్మోస్ట్ మనకు వెల్డింగ్ వర్క్ ఎంతవరకు పర్ఫెక్ట్ గా వాళ్ళకి అనుకూలంగా అయిన తర్వాత ఆ బాడీ పార్ట్స్ అనేది ఎక్కించుకొని మనకు పర్ఫెక్ట్ గా వెల్డింగ్ కొట్టేస్తారు.
చూసారు కదా, ఇది మనకు morning update friends. And next level updates వస్తున్నాయి. మార్నింగ్ అప్డేట్స్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అండ్ ఈవినింగ్ అప్డేట్ కూడా గట్టిగా ఉంటున్నాయి, మామూలు కాదు. ఎందుకంటే వర్క్ చాలా స్పీడప్ అయిపోయింది కాబట్టి. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి అప్డేట్స్ వస్తాయి మన ఖైరతాబాద్ బడా గణేష్ దగ్గర నుంచి. అండ్ పాత వాళ్ళు చూస్తున్నట్టయితే కంపల్సరీ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫర్దర్గా షేర్ చేయండి. అండ్ మన వీడియోస్కి మంచి సపోర్ట్ అయితే వస్తుంది. చాలా మంది మంచి సపోర్ట్ చేస్తున్నారు, లైక్స్ కూడా వస్తున్నాయి. బట్ ఇంకా పెరగాలి, కంపల్సరీ లైక్స్ అనేవి ఇంకా పెరుగుతూ ఉండాలి. అది మనకు నాకు ఇచ్చే ఫస్ట్ మంచి సపోర్ట్ అనేది. అండ్ వినాయక చవితి అయిపోయేలోపు నన్ను మంచి పొజిషన్లో ఉంచుతారని అనుకుంటున్నాను. And thank you for watching my videos friends. And మళ్ళీ అప్డేట్తో మళ్ళీ మేము ముందరకు వచ్చేసా. Until then bye.